Kolikapudi Srinivasa Rao Tiruvuru M L A, కూటమి గాల్లో కొట్టుకొచ్చిన నాయకుడు. మహామహులు దిగ్గజ రాజకీయ నేతలే సైలెంట్గా పనిచేసుకుంటూ పోతుంటే న్యూ ఎంట్రీ కొలికపూడి టీడీపీకి కంట్లో నలుసులా మారారు. గెలిచి వంద రోజులు గడిచిందో లేదో ఈ ఎమ్మెల్యే మాకొద్దు బాబోయ్ అంటూ ఉద్యమాలు జరిగే స్థాయికి పరిస్థితిని తీసుకొచ్చారు. ఇదంతా చేస్తుంది ఏ ప్రతిపక్షమో అయితే రాజకీయమని సరిపెట్టుకోవచ్చు. కానీ కొలికపూడిపై తిరుగుబాటు చేసింది సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలే. మీడియాతోనూ కెలుక్కున్న కొలికపూడి రోజుకో వివాదంతో పార్టీకి చికాకులు తెచ్చిపెడుతున్నారు. బాక్సాఫీస్ బద్దలైనట్లు నూట అరవై నాలుగు సీట్ల అఖండ విజయంతో అధికారం చేపట్టిన కూటమికి ప్రతిపక్షం కంటే స్వపక్ష నేతలే లేనిపోని సమస్యలు సృష్టిస్తున్నారు. వీరిలో ముందు వరుసలో ఉన్నది ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నుంచి గెలిచిన టీడీపీ mla kolikapudi srinivasa Rao. ఆయన తీరు పార్టీకి లేనిపోని తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తిరువూరిని సొంత సామ్రాజ్యంగా ఫీల్ అవుతున్న కొలికపూడి అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు అని టీడీపీ నాయకులు, కార్యకర్తలే అంటున్నారు. కొలికపూడి నోటి దురుసుతో చిట్టేల గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ భార్య వీఆర్ఓ కవిత సూసైడ్ అటెంప్ట్ చేశారు. అంతకు ముందే చాలా ఫిర్యాదులున్నా ఈ విషయం మాత్రం కొలికపూడిని చిక్కుల్లో పాడేసింది. ముప్పై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ మూడు నెలల ముందుకొచ్చిన కొలికపూడి అరాచకాలకి పాల్పడుతున్నారు అని ఆగ్రహిస్తున్నారు. గ్రామస్తులతో కలిసి విజయవాడలో నిరసనకి దిగారు. ఎమ్మెల్యే తీరుతో విసిగిపోయామంటూ అధిష్టానానికి కంప్లైంట్ చేశారు. అగ్నికి ఆజ్యం పోసినట్లు తిరువూరు నియోజకవర్గ పరిధిలో పనిచేస్తున్న వివిధ మీడియా సంస్థల ప్రతినిధులంతా మంగళగిరికి వచ్చి మరీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఫిర్యాదు చేశారు. కొలికపూడి ప్రవర్తన దారుణంగా ఉందని, నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు అని, ఇదేమని అడిగితే బెదిరింపులకి పాల్పడుతున్నారని వాపోయారు. ప్రభుత్వ ఉద్యోగులను, మరీ ముఖ్యంగా మహిళల్ని కించపరుస్తూ వాట్సాప్ గ్రూపుల్లో కామెంట్ పెడుతున్నారు అని ఎమ్మెల్యేపై కంప్లైంట్లు వచ్చాయి. లైంగికంగా వేధిస్తున్నారని కొందరు మహిళలు ఆక్రోశిస్తున్నారు. కొలికపూడిని సస్పెండ్ చేసి తిరువూరు నుంచి దూరంగా పెట్టాలి అంటూ ఆందోళనలు చేపట్టారు. ఇవే కాదు, ఎమ్మెల్యే అయిన తొలినాళ్లలోనే సత్వర న్యాయం పేరిట కొలికపూడి అత్యుత్సాహం ప్రదర్శించడం తీవ్ర విమర్శలకి దారితీసింది. ఏ కొండూరు మండలం ఖమ్మంపాడులో వైసీపీ ఎంపీపీ నాగలక్ష్మి భర్త చెన్నారావు కడుతున్న బిల్డింగ్ను బుల్డోజర్తో కూల్చేందుకు ఎమ్మెల్యే ప్రయత్నించారు. అదేమంటే పేదల స్థలాన్ని ఆక్రమించారని ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు. అధికారులు, పోలీసులు చెప్పినా వినకుండా ఓ వెహికల్ పైకెక్కి హల్చల్ చేశారు. చట్ట ప్రకారం నడుచుకోవాల్సిన ఎమ్మెల్యే అడ్డగోలుగా వ్యవహరించడం ఎదుటి వర్గం మోహరింపులతో అప్పట్లో హైవేపై కొన్ని గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది కూడా. దీనిపై చంద్రబాబు పిలిపించి తలంటినా కొలికపూడి తీరు మార్చుకోలేదు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో కొలికపూడి తీరు విమర్శలకి దారితీసింది.
కొలికపూడి విపరీత పోకడలను ప్రశ్నించిన వారిపై వైసీపీ వాళ్లంటూ ముద్ర వేస్తున్నారు అనే వాదన ఉంది. తనపై కంప్లైంట్ చేస్తున్న వారితో చర్చించి సమస్యను సాల్వ్ చేసుకోకుండా ఎదురుదాడి అస్త్రంగా ఎంచుకున్నారు కొలికపూడి. గ్రావెల్ మట్టి దోచుకుంటున్న వారే తనపై ఫిర్యాదులు చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. నిజాయితీగా పనిచేస్తున్న తనపై కొందరు కుట్రలు చేస్తున్నారు అని వాదిస్తున్నారు. ఈ క్రమంలోనే సేవ్ తిరువూరు అంటూ ర్యాలీకి సిద్ధపడ్డారు. అధిష్టానం ఆదేశాలతో వెనక్కి తగ్గారు. ఈ పరిస్థితుల్లోనే తిరువూరు ఇన్ఛార్జిగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు బాధ్యతలు అప్పగిస్తారనే న్యూస్ బయటకొచ్చింది. మొత్తానికి కిరికిరి కొలికపూడి ప్రాబ్లంను హైకమాండ్ ఎలా పరిష్కరిస్తుందో అని టీడీపీ లీడర్లు, క్యాడర్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.